అందరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు కానీ నేను స్నానం చేసే ముందు భార్య నమస్కారం చేస్తాను ఎందుకంటే సూర్యుడు అంటే ఉదయం కానీ నువ్వంటే నా హృదయం ఐ లవ్ ఐ లవ్ ప్రేమలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా బావ ఐ లవ్ won't let you down. Hindukati no downtown kaadu. Sindhabad, Sindhabad. From Nisamad, Nisamad. No ikkadu unta ora. Na bangaro. I'm sorry. Let it towel. ఎనిమిది గంటల పది నిమిషాలు ఇరవై సెకండ్లకు ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు నీట్నెస్ కి నీట్ షేఫ్ కి మా బావ బ్రాండ్ అంబాసిడర్ ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు డ్రైవింగ్ సీట్ లో ఉంటాడు సరిగ్గా ఆరు పదికి ఇంట్లో అడుగు పెడతాడు పంక్చువాలిటీకి ప్రాణం ఇస్తాడు మా అక్కచెప్పి కాఫీకి అడిగిచ్చేస్తాడు మా బావగుండల్లో నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది ఐ లవ్ యూ అదేంటండి మీ మా నాన్న మీరు ఐ లవ్ యూ చెప్పారు నేను ఐ లవ్ యూతో చెప్పేవారు కాగరా సారీ నేను ఫోటో క్యారెక్టర్ బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే ఇట్స్ అమేజింగ్ సరే ఒక పని చేద్దాం మీ పావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకొక అమ్మాయితో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా బావ శ్రీరామచంద్రుడి ప్రింట్ అవుట్ ప్రింట్ అవుట్ పెన్ డ్రైవ్ కాదు మీ పావ నెంబర్ నాకు చాలు కదా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా తీసుకో 9573369496 మరి నీది అంటే కాంటాక్ట్ లో ఉంటే బాగుంటదని ఏయ్ ఆడి Coffee. You're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out.

ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు మీ రెవరెండి పేరు చెప్పకుండా ఎలా రిప్లై అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ అ లాట్ హలో సర్ 2 మినిట్స్ ఐ బి బ్యాక్ 2 మినిట్స్ కనిపించకపోతే మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యేవారు అది నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలో మహేష్ నాకు ఇస్తుంది మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పటి వరకు చూసుకో

పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుంది లేక నవ్వుకుంటూ వెళ్ళాడే టెన్షన్స్ ఎక్కువైతే నవ్వొస్తుంది లేక నేను చాలా చంపేద్దాం అనుకుంటే రే ఆగరే రే ఒరే బాబు రే ఒరే వెనకరారా ఒరే నా మాట ఏంట్రా ఈ ఏజ్ నీకు ఇన్సూరెన్స్ కూడా ఉండి ఉండదు నువ్వు వెనకపోతే బాటిచ్చి ఓయ్ డాలే ఈయన మాట అనట్లేదు నువ్వు టూ స్టార్స్ బ్యాక్ వేసుకో వన్ అట్టు అమ్మయ్యా ఈరోజు ప్రాణాన్ని కాపాడేశాను అవును ఏదో సిమ్టమ్స్ కనబడియా నాకేం లేదలా నేను అడిగేది నీ గురించి కాదు మీ బావు గురించి మా పావాలంటాబాబు పోతుపోతుంది ఎక్స్పోజింగ్ మాకు నా ఇష్టం నాతో మింగలే శిల్పా సెట్ లా డ్రెస్ చేసుకున్నావు అనుకో నా కుదర చెప్తున్నా రే మీరేటర్ చూస్తున్నారు అలానే సినిమా అయిపోయింది ఓడిపోతే వీడికేట్ 에음 hey. 에이 mm. mm. <sus> <laughs> oh, okay, <okay>. <sus> ఏంటే ఇది ఏమైంది నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజ్కి త్వరగా వెళ్ళాలక్క మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్కి లేట్ వెళ్తే క్లాస్ పెక్కిస్తుంది ఏ దీనికి ఏదో అయింది ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనబడుతుంది అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది అన్నం తింటూ ప్లేట్లో తన పేరే రాస్తారు

నీ పేరే స్పందన కానీ అస్సలు లేవే ఏంటి సిమ్టమ్స్ కనపడినాయా నా బావకేం లేదు నేను అడిగేది నీ గురించి నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూమ్లోకి బదులు కబోర్డ్లోకి దూరపోయేదా సార్ నేను మాత్రం పూర్తిగా మురిగిపోయానని డౌట్ తెలుసా ఈ సందర్భంగా మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నో అని చెప్తే మళ్ళీ బయటికి రావడం కష్టం అందుకని ఓన్లీ వన్ వీక్ అయితే ట్రైట్ లేకపోతే ఇంకో స్ట్రైటు ఏంటరా ఫిలాసఫిలు చెప్పి స్టేజ్కి ఎదురిపోయావు ఓయ్ అన్ని వెనకలు తిరిగాను దోపిక లేదు తిరిగలేదు సో నా నాకు చెప్పడానికి ఏమైనా మొహమాటంగా ఉంటే ఈ ఐ పొట్టుక యూ చెప్పేసేయ్ ఏదో అనుకుని అడ్జస్ట్ అయిపోతా కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది చూడదురా ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీలా బ్లాంక్ గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంతే మామా నువ్వు నిజంగా గ్రేట్ రా కళామందిర్ లో కట్అవుట్ లా ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా ఇప్పుడు ఏం చేస్తావు రే ఇప్పుడేం చేస్తావ్ ఏంటి వీడికి టచ్ పోయింది స్పందనే స్పందించాక వీడిక మనకేం స్పందిస్తాడు రేయ్ ఎవరురా అక్కడ అర్జున్ స్టూడెంట్ లీడర్ నెక్స్ట్ టైమేలే తెలుసా హలో హేయ్ మహేష్ ఐ వేటింగ్ ఫర్ మై కాల్ కాల్ కోసంే నేను కలవడం కోసం కూడా వెయిట్ చేస్తున్నా నేను నిన్ను కలవనగా

Bai, eh, eh, bai, <laughs> ఎవరు వచ్చుంటారు మీరు మీరేనా ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది ఏమైంది చూద్దాం అక్క ఆ అక్క ప్లేట్స్ టూ మినిట్ ఆకలి వేస్తుంది

బ్లూ జీన్స్ మెరూన్ టీషర్ట్ మంచి కాంబినేషన్ చెప్పారు టీషర్ట్ బాగుంది కానీ మీరు తినే పద్ధతే బాలేదు అంటే అది ఆఫీస్ కి వెళ్ళే తొందరలో చిన్న గెట్ టుగెదర్ అదేంటండి ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్ లో పెట్టేదాన్ని కదా సారీ బావా ఏంటి నీలో ఈ చేంజ్ టీషర్ట్ వేస్తున్నావు జీన్స్ వేస్తున్నావు ఎందుకు ఇలా సడన్ గా ఏమండి టీనా కాఫీనా మీ అక్కని పెళ్లి చేసుకుని టూ ఇయర్స్ అవుతుంది అదేంటో ఈ మధ్య కొంచెం పాత ఇంప సామాన్లా తీసి పారేస్తుంది నేను మీ అక్కకి బోర్ కొడుతున్నానేమోనని చాలా డీప్ గా థింక్ చేశాను ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ ని మళ్ళీ రీక్రియేట్ చేయాలనుకున్నాను అందుకే ఇలా ప్రామిస్ పిచ్చి మరదలే నీ మీదనే కాదు మీ అక్క మీద ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామిస్ చెప్తున్నాను ఇది నిజం బావా ఏదో మర్చిపోయినట్టున్నారు